హలో ఫ్రెండ్స్, ఈ రహస్యం మీకు తెలుసా? ఒక చేప వచ్చి రాజు జీవితాన్నే మార్చేసింది. ఈ వీడియో గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా ఇలాంటి పురాణాల కథలు మరెన్నో తెలుసుకుందాం. ప్రాచీన కాలం భూమి మీద ధర్మం క్షీణించసాగింది. ప్రజలు పాపాల బాట పట్టారు, సత్యాన్ని విడిచిపోయారు. ఆకాశంలో దిక్కులు మూసుకుపోతున్నాయి. భూమి అంతా రక్తం మాస మాసినదిలా అనిపించింది. ఆ సమయంలో దక్షిణ భారతదేశంలో దురధర్ముడు అయిన సత్యవ్రతరాజు ఉన్నాడు. ఆయన రోజు ఉదయాన్నే నదిలో స్నానం చేస్తూ జపం చేసేవాడు. ధర్మబద్ధంగా ప్రజల పాలన చేస్తూ లోకానికి ఆదర్శంగా నిలిచేవాడు. ఒకరోజు ఉదయం రోజు మాదిరిగానే రాజు స్నానం కోసం నదిలోకి దిగాడు. కామండలతో నీళ్లు తీసుకుంటున్న వేళ నీటిలో ఒక చిన్న చేప చిక్కింది. సాధారణంగా వదిలేశాడు. కానీ ఆ చేప మళ్ళీ వచ్చి రాజు చేతిలోకి వచ్చింది. రాజు మళ్ళీ వదిలేశాడు. ఈసారి ఆ చేప వచ్చి మాట్లా మాట్లాడింది. రాజా, నన్ను కాపాడు, ఈ నదిలో ఉన్న పెద్ద చేపలు నన్ను తినేస్తాయన్నాడు. రాజు ఆశ్చర్యానికి గురయ్యాడు. జీవరాశులన్నీ ఒకే బ్రహ్మత్వానికి చెందినవి అని తెలుసుకున్నాడు. తక్షణమే ఆ చేపను తీసుకుని రాజమహా నగరానికి తీసుకెళ్లాడు. చిన్న కలశంలో ఉంచాడు. కానీ రాజు ఉదయం నిద్ర లేవకముందే ఆ చేప పెద్దదైపోయింది. పక్కనే ఉన్న సైనికులందరూ భయాందోళనతో లోనయ్యారు. రాజా, ఇది సాధారణమైన చేప కాదు, ఇదేదో తేడాగా అనిపిస్తుందని అక్కడున్న సైనికులందరూ అన్నాడు. దాంతో రాజు ఆ పాత్ర మార్చేసి ఇంకాస్త పెద్ద పాత్రలో వేశాడు. అదేవిధంగా రాజు ఉదయం లేవకముందే మళ్ళీ ఆ చేప పెద్దదైపోయింది. ఈసారి మళ్ళీ చేప రాజుతో మాట్లాడింది. రాజా, ఈ పాత్రలు నాకు సరిపోవు, చిన్న నది లాంటిది లేదా చెరువులో ఉంచండి, అక్కడ నాకు స్థలం సరిపోతుంది అన్నాడు. రాజు ఆశ్చర్యంతో తల ఊపుతూ ఒక చెరువులో వేశాడు. అక్కడ అది మరింత పెరిగింది. రాజు మళ్ళీ అది చిన్నదే అనుకుని ఇంకా పెద్ద నది వైపు తీసుకెళ్ళాడు. ఆ సమయంలో రాజ్యంలో అనేక అద్భుతాలు జరుగుతున్నాయి. వర్షం లేని కాలంలో వానలు పడటం, మొక్కలు మాట్లాడటం మొదలయ్యాయి. ఒకరోజు రాజు అంతకన్నా పెద్ద సముద్రానికి తీసేలాగా ఆ చేప ఒక్కసారిగా భయంకరంగా మత్స్య రూపాన్ని దాల్చింది. పృథ్వీ కన్నా పెద్దదైన మత్స్యము నాలుకతో అగ్నిని వమించేలా శరీరాన కాంతులతో మెరుస్తూ చుట్టూ జ్వాల నది మోగుతూ ఆశ్చర్యంగా కనిపించింది. అప్పుడు చేప రాజుతో ఈ విధంగా మాట్లాడింది. రాజా, భయపడవద్దు, నేనే శ్రీ మహావిష్ణువుని. మత్స్య రూపంలో ఈ లోకాన్ని రక్షించడానికి అవతరించాను. త్వరలో ప్రళయం రాబోతుంది. నీ ధర్మబలానికి ప్రతిఫలంగా నిన్ను రక్షించే వరంగా ఇస్తాను అంటాడు. సత్యవ్రతుడు నమస్కరించి, ప్రభు, నేనేం చేయాలి చెప్పండి అంటాడు. విష్ణువు ఈ విధంగా చెప్తాడు. ఒక పెద్ద పడవ తయారు చేయి. ఆ పడవలో ఏడు ఋషులు ఉంచు. వృక్షాల బీజాలను, అన్ని జీవరాశులను, జాతులను అందులో కలుపు. ప్రళయ సమయంలో వచ్చినప్పుడు నేను మత్స్య రూపంలో రాగలుగుతాను అంటాడు.
నా పిడకలతో పడవను లాగుతూ సురక్షితంగా తీసుకెళ్తాను. సత్యవ్రతుడు ఆ మాటలు నమ్మి ఆజ్ఞలు పాట పాటించి ఆరు వేల అనంతరం ఆ రోజు వచ్చింది. ఆకాశం చీకట్లు పీల్చుకుంటూ మారుమూల వర్షాల వల్ల సముద్రాలు పొంగి పొరలాయి. భూమి మొత్తం జలమయమైంది. పర్వతాలు మునిగిపోయాయి. నదులు సముద్రంలో కలిసిపోయాయి. ఆ సమయంలో సత్యవ్రతుడు చేసిన పడవల్లో ఏడు ఋషులు, ఆయా వృక్షాల బీజాలు, పశుపక్షాద్యాలు ఉన్నారు. అతడు ఆ మత్స్యమూర్తిని ప్రార్థించాడు. అప్పుడు ఆ మత్స్య విష్ణువు పెద్ద రాగిది తలతో శృంగాలలో కొమ్ము కలిగి వచ్చినాడు. ఆ శృంగారానికి పడవను తాడుతో కట్టి తీసుకెళ్తాడు. ఈ ప్రయాణం మధ్యలో సత్యవ్రతుడు చాలా విషయాలు తెలుసుకుంటాడు. సృష్టి ఎలా ప్రారంభమవుతుంది, కాలచక్రం ఎలా తిరుగుతుంది, నరుడి జీవిత ప్రయోజనం ఏమిటి అనే విషయాలపై విష్ణువు ఉపదేశమిచ్చాడు. అంతలోనే మరో ప్రమాదం ఎదురైంది. హయగ్రీవ అనే రాక్షసుడు బ్రహ్మని నిద్రలో ఉండగానే వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాచేశాడు. ఈ విషయం కూడా శ్రీహరి మత్స్య రూపంలో ఆ రాక్షసుడిని సంహరించి వేదాలను తిరిగి తెచ్చి బ్రహ్మకు అందిస్తాడు. ఈ విధంగా సత్యవ్రతుడు ధర్మాన్ని అనుసరించి దేవుని అనుగ్రహాన్ని పొందాడు. ప్రళయంలో నాశనం కాకుండా మనుషుల జాతిని, జంతు జాతులను, వృక్ష జాతులను రక్షించి భూమిని తిరిగి పునఃస్థాపించాడు. ప్రళయానికి అనంతరం విష్ణువు ఆయన్ను నూతన యుగానికి తొలి రాజుగా నియమించాడు. ఆయన పేరు మారింది మనువు. అందుకే మనం మానవులు అనబడుతున్నాము. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.